ప్రాథమిక పాఠశాలకు కంప్యూటర్లు, యాభై మంది విద్యార్థులు దాటిన బడులకు ఐదు ఐదు కంప్యూటర్ల చొప్పున పంపిణీ, జూన్ ఒకటి జూన్ ఒకటి నాటికి సరఫరా. అలాగే డైట్ కళాశాలలో కూడా వంద వంద కంప్యూటర్లతో ల్యాబ్ల ఏర్పాటు. రాష్ట్రంలోని యాభై మందికి పైగా ఉన్న యాభై మందికి పైగా విద్యార్థులను ప్రతి ప్రాథమిక పాఠశాలకు ఐదు కంప్యూటర్లు సరఫరా చే ఐదు ఐదు కంప్యూటర్ల చొప్పున సరఫరా చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. వాటిని జూన్ ఒకటి నుంచి జూన్ నా జూన్ ఒకటి నాటికి పాఠశాలలో ఏర్పాటు చేయాలని విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్రంలో ఈ నెల పదిహేను నుంచి ప్రయోగాత్మకంగా ఐదు వందల పదమూడు ప్రాథమిక పాఠశాలలో ఏక్ స్టెప్ సంస్థ సహకారంతో ఏఐ టూల్స్ను వినియోగిస్తూ ఆంగ్లం, గణిత పాఠ గణిత పాఠాలను విద్యార్థులకు బోధిస్తున్నారు. పిల్లల్లో పిల్లల అభ్యాసన సామర్థ్యాలను పెంచే లక్ష్యంతో ఈ క్ర ఈ కార్యక్రమాన్ని విద్యాశాఖ చేపట్టింది. అంటే ఈ నెల రాష్ట్రంలోని ఈ నెల పదిహేను నుంచే అంటే ప్రయోగాత్మకంగా ఐదు వందల పదమూడు ప్రాథమిక పాఠశాలలో ఇది ఆల్రెడీ టెస్టింగ్ నడుస్తున్నట్టు తెలుస్తుంది. పిల్లల్లో అభ్యాసన సామర్థ్యాన్ని పెంచే లక్ష్యంతోనే ఈ కార్యక్రమం చేపట్టినట్టు విద్యాశాఖ వెల్లడించింది. అయితే దీన్ని వచ్చే విద్యా సంవత్సరం నుంచి అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రాష్ట్రంలో మరిన్ని పాఠశాలలో అమలు చేయాలని విద్యాశాఖ నిర్ణయించింది. అందుకు అందుకు కంప్యూటర్లు అవసరమైనందున వాటిని అవసరమైన కంప్యూటర్లను, అవసరమైన సామాగ్రిని, అవసర అవసరమైన అవసరమైన సామాగ్రిని సమకూర్చున్నారు. అంతేకాకుండా ఒకటి నుంచి ఐదో తరగతి వరకు గణితం సబ్జెక్టులో ఏఐ పాఠ్యాంశాన్ని కూడా చేర్చిస్తున్న చేరుస్తున్నారు. రాష్ట్రంలో పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల రెండు వందల యాభై నాలుగు ప్రాథమిక పాఠశాలలు ఉండగా వాటిలో పంతొమ్మిది వందల చోట్ల ఒక్క విద్యార్థి కూడా లేరు. యాభై మంది దాటిన పాఠశాల సుమారు మూడు వేల ఐదు వందల వరకు ఉంటాయి. అంటే మన రాష్ట్రంలో పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై నాలుగు ప్రాథమిక పాఠశాలలు ఉండగా వాటిలో పంతొమ్మిది వందల పాఠశాలలో ఒక్క విద్యార్థి కూడా లేరు. అలాగే యాభై మంది విద్యార్థులు దాటిన పాఠశాలలో మూడు వేల ఐదు వందల పాఠశాలలు ఉన్నాయి. సో ఇప్పుడు ఈ యొక్క పథకం ఉద్దేశం ఏంటంటే యాభై మంది కన్నా ఎక్కువ ఉన్న పాఠశాలలోనే ఐదు కంప్యూటర్ల చొప్పున దీన్ని ఏర్పాటు చేయాలనేసి విద్యాశాఖ భావిస్తుంది.